రెండు రెండు వచ్చాయి కదా, రెండు రావాలి, ఒకటి వచ్చి విలువ.
ఆ, రెండు వచ్చాయన్న.
నాకు తెలియక అడుగుతా, ఒక డాక్టర్ బదులు డాక్టర్ కొడుకు ఆపరేషన్ చేస్తాడా? ఒక డాక్టర్ బదులు ఒక డాక్టర్ కొడుకు ఆపరేషన్ చేయనప్పుడు, ఒక లాయర్ బదులు ఒక లాయర్ కొడుకు కోర్టులోకి పోయి వాదించినప్పుడు, అయ్యవారు కొడుకు అయ్యవారు అవతారం ఎత్తి స్కూల్లో పాఠాలు చెప్పనప్పుడు, ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యేగా అవతారం ఎట్టిస్తున్నదే నాకు తెలియక అడుగుతా. చేసినారు తప్పు, తప్పు చేస్తున్నారు. మరి ఇన్ని మాట్లాడుతున్నాడు కొండారెడ్డి. నేను అదే కొండారెడ్డిని అడుగుతానా, నేను మున్సిపల్ అధికారులతో సమీక్ష చేస్తా, ఏం ఆపుతావో ఆపు అన్నావు కదా. ప్రభుత్వ ఆసుపత్రిలో పోయి నేను రిబ్బన్ కట్ చేస్తా, మార్కెట్లో పోయి పరిశీలన చేస్తా, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంచుతా, అన్ని పనులు చేస్తా మా నాయన బదులు అంటున్నావు కదా. మరి అన్ని పనులు చేసేటప్పుడు అదొకటి కొదవ ఎందుకయ్యా కొండారెడ్డి? అసెంబ్లీకి పో నువ్వే. చంద్రబాబు నాయుడు గారు, వరదరాజరెడ్డి గారికి ఎనభై ఐదు సంవత్సరాల వయసు వచ్చింది, వయోవృద్ధుడైపోయినాడు, జ్ఞాపక శక్తి నశించింది, బైపాస్ సర్జరీ చేసుకున్నాడు, ఆయన ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి వాళ్ళ కొడుకు అన్ని కార్యక్రమాలు చేస్తాడంట, రాజ్యాంగానికి విరుద్ధంగా నువ్వు చేయమని చెప్పినావంట. ఆయన చెప్పిన మాట మా సీఎం చెప్పినాడు, మాది పొలిటికల్ గవర్నెన్స్ కాబట్టి మేము ఖచ్చితంగా మా వాళ్ళు చేస్తారని చెప్పినాడు మా సీఎం అని నీ మీద చెప్తున్నాడు. మరి నీ మీద చెప్పినప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి ఆయన వాళ్ళ నాయన వయోవృద్ధుడు కాబట్టి కొండారెడ్డిని అసెంబ్లీకి పిలిపించుకోండి, అసెంబ్లీలో కూర్చోబెట్టండి. కూర్చోబెట్టగలుగుతారా కొండారెడ్డి? మరి అసెంబ్లీలో కూర్చోబెట్టలేనప్పుడు ఇక్కడ మున్సిపల్ ఆఫీసులో మున్సిపల్ కమిషనర్ని ఎట్లా కూర్చోబెడతాడు? గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ ఎట్లా కూర్చోబెడతాడు? వాడు కూర్చోబెట్టలేదు అంటే భారత రాజ్యాంగాన్ని ఆడ అమలు పరుస్తున్నారు. ఇక్కడ కూర్చోబెడుతున్నారు అంటే భారత రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతున్నారు. వీళ్ళకు ఒళ్ళులో భయం లేదు, మున్సిపల్ కమిషనర్కు ఒళ్ళులో భయం లేదు. మరి వీళ్ళని ఎట్లా అదుపు చేసేది? నిన్నంటే ప్రజలు అదుపు చేస్తారు ఇరవై తొమ్మిదిలో, వీళ్ళని ఎట్లా? రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రవర్తించినటువంటి ప్రతి రాజకీయ నాయకుణ్ణి మందలించేది, దండించేది, శిక్షించేది ప్రజలు. ఏ అధికారులైతే రాజ్యాంగానికి విరుద్ధంగా బార్ల తలుపులు తెరిచి నీలాంటి వ్యక్తులకు స్వాగతం పలుకుతారో, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తారో, ఇట్లాంటి అధికారులను దండించడానికి, మందలించడానికి, శిక్షించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఉంటుంది ఇరవై తొమ్మిదిలో. ఇప్పుడు మాట ఇస్తానా నేను మీకు, ఈ మున్సిపల్ కమిషన్ను జైలుకు పంపకపోతే, ఇప్పుడు మాట ఇస్తానా మళ్ళా, ఈ మున్సిపల్ కమిషన్ను జైలుకు పంపకపోతే మూడోసారి చెప్తానా, మాట ఇస్తానా మీకు, ఇరవై తొమ్మిదిలో ఈ మున్సిపల్ కమిషన్ను జైలుకు పంపకపోతే రాజకీయ జీవితం నుంచి పూర్తిగా నిష్క్రమిస్తా.